హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవిశాస్త్రి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనము ఈరోజు ఈ వీడియోలో నేను పసుపు రంగు అక్షతలు మాత్రమే ఎందుకు వాడాలి, ఆశీర్వచనం అనేది ఎందుకు చేస్తారు, ఆశీర్వచనానికి అక్షతలకి ఏమిటి సంబంధం, పసుపుతో కలిపిన బియ్యమే మనము అక్షంతలుగా ఎందుకు చల్లాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, భారతీయ సంస్కృతిలో ఆశీర్వచనానికి చాలా విలువ ఉంది. అనేక సందర్భాలలో చిన్నవారిని పెద్దవారు ఆశీర్వదిస్తూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. విద్యార్థులను Vidyaprapthirasthu అని, పెళ్ళైన ఆడవారిని దీర్ఘ Sumangali భవ అని, పురుషులని దీర్ఘాయుష్మాన్ భవ అని, ఈ విధంగా అనేక రకాలుగా సమయానికి తగినట్లుగా ఆశీర్వదిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, సాధారణంగా శిశువు జన్మించినప్పుడు పురిటి స్నానం రోజు నుండి ప్రతి శుభ సందర్భంలోనూ ఆశీర్వదించేటప్పుడు తల మీద ఆశీర్వదించేటప్పుడు Akhinthalu చల్లుతారు. ఎందుకు చల్లుతారు Akhinthalu? అక్షతలకి ఆశీర్వచనానికి సంబంధం ఏమిటి? అక్షతలే ఎందుకు వాడాలి? వేరే ధాన్యాలు, రకరకాల ధాన్యాలు ఉన్నాయి కదా, ఆ ధాన్యాలు చల్లవచ్చు కదా అనే డౌట్ మీకు సంకోచం రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, అది కూడా మరి పసుపుతో కలిపిన బియ్యం మాత్రమే అక్షతలుగా ఎందుకు చల్లాలి? దీని గురించి నేను తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. బియ్యము చంద్రుడికి కారకము, చంద్రుడు మనస్కారకుడు. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నం అన్నమాట. వింటున్నారా? బియ్యం అనేది చంద్రుడికి కారకము, చంద్రుడు మనస్సుకి కారకుడు. అంటే మనస్ఫూర్తిగా చంద్రుడు ఎలా ఉంటాడండి? స్వచ్ఛంగా పాలలాగా తెల్లగా ఉంటాడు. ఆ విధంగా మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నం అన్నమాట. ఇదే బియ్యంలో కలిపే పసుపు గురువుకి కారకము. గురువు శుభగ్రహము. ఆయనకి సంకేతంగా, అంటే శుభానికి సంకేతంగా పసుపు రంగు కలిపిన అక్షతలను మంత్రపూర్వకంగా తల మీద చల్లుతారన్నమాట. అసలుకి మంత్రం అంటే ఏంటి? మంత్రం అంటే క్షయం లేనటువంటిది. అకారం నుండి షకారం దాకా ఉన్న అక్షరాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి అనేది ఉంటుంది.
మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న Akshathalu కూడా ఆ శక్తి వస్తుంది. క్షయం లేని మంత్రాలను, క్షయం లేని అక్షతలను పట్టుకొని అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనము మన ఇళ్లలో కానీ ఎక్కడైనా పూజలు చేసే శుభ సందర్భాల్లో అక్షంతలను మనము వాడుతూ ఉంటాము. ఏ పూజ చేసినా సరే దేవుని వద్ద మనము అక్షతలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ సమర్పయామి అని అంటూ భక్తిగా అక్షతలు చల్లడం అనేది మన హిందూ సాంప్రదాయము. అదేవిధంగా ఆ అక్షతలను చల్లి ఆ యొక్క దేవునిని మనము ఆహ్వానిస్తాము. చూడండి, పెళ్ళిళ్ళు కానీ, Perantalu కానీ, ఉయ్యాలలో కానీ, పుట్టినరోజు అప్పుడు కానీ ఎప్పుడైనా సరే తల మీద అక్షంతలు చల్లి ఆశీర్వచనాలు పెద్దలు పలుకుతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, అటువంటి ఆశీర్వచనము మనము తీసుకుంటే పెద్దల దగ్గర మనము చేసే ప్రతి పని శుభప్రదంగా ఉంటుంది. ముందుగా చూడండి, ఈ బియ్యములో అక్షతలు ఎలా కలపాలో చెప్తున్నాను. బియ్యములో తగినంత Pasupu, చిటికెడు Kunkuma, తడిచి తడవనట్లు కొన్ని నీళ్లు, 4 చుక్కలు నూనె వేసి అక్షంతలను మనం తయారు చేయాలి. అదేవిధంగా ఫ్రెండ్స్, నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఏ పని మీద వెళ్ళినా మనకు సాక్షాత్తుగా కల్పించే దేవీ దేవతలు ఎవరంటే మన తల్లిదండ్రులు. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క, మన తల్లిదండ్రుల యొక్క Aasirvachanam తీసుకొని ఏ పని చేయాలన్నా ముందుకు వెళ్ళండి, ఆ పని నిర్విఘ్నంగా సాగుతుంది. అదేవిధంగా భగవంతుని కూడా నమస్కారం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thanks for watching my video. Please like and subscribe my channel and refer to your friends. Thanks. This is Ravisastri signing off. Thank you.